నేను ఈరోజు ఆదివారం కదా, సూర్యుడి గురించి ఒక్క శ్లోకం చెబుదాం. ఇవి నవగ్రహ స్తోత్రాలు అంటారండి. ఇది ఎవరైనా చదువుకోవచ్చు చక్కగాను. అలాంటిది ఒక్క శ్లోకం చెప్తానండి మీకు. మిగిలినవి కావాలి అని మీరు అనుకుంటే మిగిలినవి కూడా చెప్తాను తర్వాత. కానీ ఈవేళ అందరికీ కలిపి నవగ్రహాలకి కలిపి ఒక శ్లోకం ఉంటుంది. ఒక్క సూర్యుడు ఆదివారం కనుక ఒక శ్లోకం గురించి ఈవేళ మీకు చెప్తాను. అది చాలా సులువుగానే ఉంటాయండి. మీరు కొంచెం కొంచెం చదువుకుంటే ఎంతైనా మంచిది. పిల్లల చేత చదివించి పొద్దున్నే సూర్యుడికి ఒక నమస్కారం చేయిస్తే ఎంతో గొప్ప ఫలితాలు ఉంటాయి. దీనికి పెద్ద నియమాలు ఏమీ అక్కర్లేదు. సూర్య నమస్కారం పొద్దున్నే ముఖం ముఖం కడుక్కున్నాక ఈ శ్లోకం మనం చెప్పుకొని స్నానం చేశాకను ఆ సూర్యుడికి, ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపలనే వాళ్ళ చేత చదివిస్తే వాళ్ళకి ఈ గ్రహాలకు సంబంధించిన దోషాలు ఏమీ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఆ సూర్యుడికి దండం పెట్టడం వల్ల, ఆ నమస్కారం చేసుకోవడం వల్ల చక్కగా వాళ్ళకి మంచి ఆరోగ్యం అన్నీ లభిస్తాయని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి వీలైతే పిల్లలకి నేర్పించుకుందుకు సులువుగా ఉంటాయి చూడండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇదండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అంటే ఏమిటి? ఆదిత్య అంటే సూర్యుడు, సోమాయ అంటే చంద్రుడు, మంగళాయ అంటే మన అంగారకుడు, ఇంకా బుధుడు అంటే బుధాయ అంటే బుధుడే, గురు అంటే గురుడే, శుక్రుడు అంటే శుక్రుడే, శని అంటే శని. ఒక్కొక్క వారానికి ఒక్కొక్కళ్ళు వీళ్ళు అధిపతిగా ఉంటూ ఉంటారు కనుక మనకి ఏడు వారాలకి ఏడు పేర్లును. ఈ రాహుకేతువులకి ఏ రోజులు లేవు కనుక ఆ రాహవే కేతవే నమః ఆఖరిని. అంతేనండి. తొమ్మిది గ్రహాలు ఒక్క దాంట్లో చక్కగా మనకు వచ్చేసాయి. మనం తొమ్మిది గ్రహాలకి నమస్కారం చేసుకున్నట్టే మనకి గ్రహ దోషాలన్నీ పోతాయి. మనకు ఓపిక ఉన్నన్ని సార్లు ఓ నాలుగు సార్లు, ఐదు సార్లు, తొమ్మిది సార్లు మీ ఇష్టం, మీకు ఓపిక బట్టి చదివించుకుంటే పిల్లలకు ఉన్న దోషాలన్నీ ఏదైనా ఏ రకమైన గ్రహ దోషమైనా కూడా అది చదువుకోవడం వల్ల పోతుంది. ఇంకా సూర్యుడి గురించి చెప్తానన్నాను కదండి. ఆ మొదటిది సూర్యుడు ఆదివారం. ఆదివారం నాడు ఇది చదువుకోవచ్చు, సూర్యుడికి నమస్కారం చేసుకోవచ్చు. మనం ఎన్ని కావచ్చు కానీ ప్రతి ఒక్కళ్ళు చదువుకోవచ్చు, దీనికేం తప్పులేదు. జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇదండి ఆ శ్లోకం. జపాకుసుమ సంకాశం, మందార పువ్వు అండి. జపాకుసుమం అంటే మందార పువ్వు, అలా ఎర్రగా ప్రకాశిస్తూ ఉండేవాడు కనుక జపాకుసుమ సంకాశం. కాశ్యపేయం, కాశ్యప గోత్రవంశంలో ఆయన ఉంటాడు కనుక కాశ్యపేయం అని చెప్తారు. మహాద్యుతం అంటే గొప్పదైన వెలుగు స్వరూపుడు కదండి, మనకి తేజస్వరూపుడు కనుక మహాద్యుతి కలిగిన వాడు అని చెప్పి మహాద్యుతం అని చెప్తారు. ఇంకా తమోర్యం, మనలో ఉండే తమో గుణాలన్నీ కూడా పోతూ ఉంటాయి నమస్కారం చేయడం, అందుకని అలాగ తమోర్యం అని చెప్పుకోవచ్చు అని చెప్పాను. ఆయనకు కూడా చండభానుడు అంటూ ఉంటారు కదా, ప్రచండ భానుడు ఎలా ఉంటాడని చెప్పి కూడా దానికి కూడా తమోరిం అని అర్థం చెప్పుకోవచ్చు అనమాట. మనకి సర్వపాపఘ్నం, ఆయనకి దండం పెడితే ఏం ఏమవుతుందండి? ఒక్క నమస్కారం చేసుకోవడం సర్వపాపఘ్నం, మన పాపాలన్నీ కూడా నశించిపోతాయటండి. ఒక్క నమస్కారంతో మా పాపాలన్నీ పోగొట్టేవాడా ప్రణతోస్మి, నీకు నేను నమస్కారం చేసుకుంటున్నానయ్యా. దివాకరం, దివా అంటే రోజు, రోజును చేసేవాడు ఎవరు? రాత్రి పగలు సూర్యుడి వల్లే అవుతుంది. సూర్యుడు వెలుగెళ్ళి చంద్రుడి మీద పడితే ఆయన సూర్యుడు కొంచెం మనం అస్తమించాడు అంటున్నామే, ఆయన ఉన్నాడు, ఎప్పుడు ఉన్నాడు. కానీ ఈ తిరుగుడంలో, ఈ భూభ్రమణంలో ఆయన లేనట్టు మనకు కనబడుతున్నాడని సైన్స్గా మీకు అందరికీ తెలుసున్న విషయమే కనుక ఆ రాత్రి రో పగలు చేసేవాడు కనుక ఆయన దివాకరుడు అంటే ప్రభాకరుడు, దివాకరుడు, అవన్నీ కూడా నామాల కింద చెప్పుకుంటాం మనం. కాబట్టి మనం అలా చెప్పుకోవాలి. మనకి దివాకరం అంటే రోజును చేసే దివాకరం ఆయన నామం అనమాట. ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెప్పనా, జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమూరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. అర్థమైందండి? సూర్యుడి గురించి చెప్పాను. మళ్ళీ ఈ రెండు శ్లోకాలు ఒకసారి జాగ్రత్త కొంచెం కొంచెంగా చదువుతాను, చూసుకుని మెల్లిగా మీరు నేర్చుకోండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. అర్థమైంది అనుకుంటాను. ఇంకా అలాగే చంద్రుడికి మిగిలిన ఇప్పుడు పైన చెప్పుకున్న ఆ నవగ్రహాలకు కూడా ఇప్పుడు సూర్యుడికి చెప్పిన ఇంకా ఎనిమిది శ్లోకాలు ఉంటూ ఉంటాయండి. కాబట్టి మనం చదువుకున్నాం. ఇది కూడా మనకి వ్యాసుడు ఇచ్చిందేనండి. కాబట్టి మీరు అర్థం చేసుకుని పిల్లల చేత జాగ్రత్త చెప్పి ఆ సూర్యుడికి నమస్కారం చేసుకోవచ్చండి. మీరు గమనించండి, ఆరోగ్యానికి సూర్య నమస్కారాలు చాలా ముఖ్యమని చెప్పి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఎక్కువ యోగాల్లో యోగాలు యోగాలు చేస్తున్నారు, యోగా చేస్తున్నారు అన్న వాళ్ళు కూడా నేర్పుతారు కదండి మనకి. అలాగే కూడా పన్నెండు నామాలు ఉంటాయండి. అలాగే ఆ యోగాసనాల్లో కూడా పన్నెండు ఉంటాయి. ఆ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందు నమస్కారం దగ్గర నుంచి మొదలెట్టి పూర్తి అయ్యేటికి పన్నెండు ఉంటాయండి. అలాగే దీ పన్నెండింటికి పన్నెండు నామాలు ఉంటాయి. ఆ పన్నెండు నామాలు కూడా చదివి పన్నెండు నామాలతో కూడా మనం నమస్కారం చేసుకోవచ్చండి. మరి ఇంకా అవన్నీ కూడా చెప్తే మీకు సమయం ఎక్కువ అవుతుంది కాబట్టి కావాలనుకుంటే రేపు మళ్ళీ మిగిలినవి చెప్పాలనుకుంటే మిగిలిన శ్లోకాలు చెప్పినప్పుడు మీకు ఆ తర్వాత ఆఖరిని ఆ నామాలు కూడా చెప్తాను. మీరు చదువుకుంటానంటే వీలుగా మీకు ఇష్టమైతే అది, లేకపోతే మీరు కూడా తెలుసుకోవచ్చు. ప్రతి చోట ఎక్కడ పడితే అక్కడే దొరుకుతాయి, ఏం దొరకనివి కాదు. కాబట్టి సర్వం సూర్యార్పణమస్తు.